హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు ఎవరికీ కాలేదు కాబట్టి ప్రభుత్వం దసరా కానుకగా ఈ డబ్బులను కార్పొరేషన్ల ద్వారా విడుదలా చేయబోతుంది అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు జమవుతాయి సో ఆ పనులు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వాచ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ నుంచి పథకాలనుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోకున్నా మన ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచ్చుదగ్గ గ్యాస్ సిలిండర్ల పథకంలో ఆగస్త ఒకటవ తేదీ నుండి మూడవ ఉచిత సిలిండర్ బుకింగ్ కు అవకాశ కల్పించింది ఇప్పటికీ చాలామంది మహిళలు మూడవ సిలిండర్ బుక్ చేసుకొని సిలిండర్ తీసుకుంటున్నారు కానీ డబ్బులు పడకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు దీనికి కారణాలు ప్రభుత్వం ఇప్పువలేతే స్పష్టంగా తెలిపింది గతంలో సబ్సిడీ నేరుగా ఖాతాల్లో వేసేది ఇప్పుడు మాత్రం కార్పొరేషన్ల ద్వారా వేస్తుంది అంటే వారికి బీసీ కార్పొరేషన్ వారికి ఎస్సీ కార్పొరేషన్ వారికి ఎస్టీ కార్పొరేషన్ మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా నూడి రెండో ఒన్వది అందుతాయి ఇందులో రాష్ట్ర ప్రభుత్వం అనుభై తొమ్మిది కేంద్ర ప్రభుత్వం యాభై ఫిక్స్డ్ సబ్సిడీ అందచేస్తుంది కాని ఇప్పటి వరకు ఎవరికీ కూడా డబ్బులు పడలేదు దసరా కానుకగా ఈసారి రెండు కార్పొరేషన్లకు డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది అయితే చాలామంది మహిళలకు ఇంకా సబ్సిడీ రావడం లేదు కారణం ఈకేవీసీ చేయకపోవడం ఎన్పీసీఏ లింక్ చేయకపోవడం లేదా ఇతర చిన్న తప్పిదాలు కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వద్ద ఈకేవీసీ చేయించుకోవాలి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఏ లింక్ అయ్యుందా లేదో చెక్ చేసుకోవాలి దీనికోసం మీ సేవా సెంటర్కి వెళ్లి ఆధారు పాస్బుక్ మొబైల్ నెంబర్ ఎన్పీసీ మ్యాపింగ్ చేయించుకోవాలి లేని పక్షంలో సబ్సిడీ ఏ పథకానికైనా రావడం జరగదు అలాగే మూరువు కరెంట్ బిల్ కంటే ఎక్కువ రాకూడదు నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు ఇన్కమ్ ట్యాక్స్ కత్తకూడదు వంటి షరకులు కూడా ఉన్నాయి రాష్ట్రవ్యాప్తంగా ఇప్పటికే రెండు సిలిండర్లు పంపిణీ అయ్యాయి మొదట తొంభై ఏడు లక్షల మందికి రెండోసారి కోటి మందికి పైగా సబ్సిడీ లబ్ధి పొందారు ఇప్పుడు మూడో సిలిండర్ బుకింగ్ ఆగస్టు నుండి ప్రారంభమయ్యి ఇరవై నుండి ముప్పై లక్షల మంది మహిళలు బుక్ చేసుకున్నారు కాని ఇంకా డబ్బులు విదుదల కాలేదు ప్రభుత్వం తెలిపిన ప్రకారం దసరా తర్వాత కార్పొరేషన్లకు నిధులు విదుదల చేసి సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల ఖాతల్లోకి చేయనుంది కేంద్ర ప్రభుత్వం మాత్రమే యాభై సబ్సిడీ ఈప్లతేకే కొందరికీ జమ చేసింది కాబట్టి నవంబర్లోపు ఎవరిస్తే మూడవ సిలిండర్ బుక్ చేసుకోలేదో వారు తప్పకుండా బుక్ చేసుకోవాలి చివర్లో బుక్ చేస్తే సబ్సిడీ రావడం ఆలస్యం అవుతుంది ముందుగానే బుక్ చేసుకుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి అంతేకాకుండా కొత్తగా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఉచిత స్టౌకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకునే అవకాశం కల్పించింది ఈ వీడియోలో చెప్పిన సూచనలన్నీ పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు జమవుతాయి కాబట్టి వీడియోను లైక్ చేయండి షేర్ చెయ్యండి మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్